ప్రపంచ విటిలిగో దినోత్సవాన్ని పురస్కరించుకుని తమ ఆసుపత్రిలో ఇరవై ఐదవ తేదీన చర్మ వ్యాధుల ఉచిత వైద్య శిబిరాన్ని నిర్వహిస్తున్నట్లు skin perfect clinic dermatologist Manne Sindhura వెల్లడించారు. కొత్తపేటలోని స్కిన్ పర్ఫెక్ట్ క్లినిక్ లో మంగళవారం సింధూరా మాట్లాడారు. చర్మంపై కనిపించే ప్రతి తెల్ల మచ్చ విటిలిగో కాదని చెప్పారు. తెల్లటి మచ్చల విషయంలో ఎటువంటి సందేహాలు ఉన్నా సత్వరమే నివృత్తి చేసుకోవచ్చని సూచించారు. గడిచిన ఏడేళ్లుగా అత్యాధునిక పరిజ్ఞానంతో తాము చికిత్స అందిస్తున్నామని చెప్పారు. ఉచిత శిబిరాన్ని సద్వినియోగం చేసుకోవాలని సింధూరా పిలుపునిచ్చారు.
ఈ నెల ఇరవై జూన్ ఇరవై ఐదో తారీఖు వరల్డ్ విటిలిగో డే సందర్భంగా స్కిన్ పర్ఫెక్ట్లో ఈ మండే నుంచి సాటర్డే వరకు ఉచిత విటిలిగో అవేర్నెస్ క్యాంప్ నిర్వహిస్తున్నాము. ఇందులో ఓపీ ఫ్రీగా చూస్తాము విటిలిగో పేషెంట్స్కి. మరియు అవేర్నెస్ అంటే చాలా సందేహాలు అవన్నీ ఉంటాయి, వాటిలన్నిటి గురించి డౌట్స్ అవన్నీ క్లారిఫై చేస్తాము. విటిలిగో అనేది ఆటో ఇమ్యూన్ డిసీజ్. దాని నుంచి సొసైటీలో చాలా వివక్ష ఇదంతా ఉంది. సో ఇప్పుడు రకరకాల కొత్త మెడిసిన్స్ కానీ, సర్జరీస్ కానీ, స్కిన్ ట్రాన్స్ప్లాంటేషన్స్ ఇవన్నీ అందుబాటులో వచ్చాయి. ప్రతి తెల్ల మచ్చ బొల్లి కాదు. ఎర్లీగా చూ చూపించుకుంటే నైంటీ పర్సెంట్ తెల్ల మచ్చలన్నీ చాలా మటుకి తగ్గిపోతాయి. ఎర్లీ స్టేజెస్లో చూపించుకున్న విటిలిగో కూడా చాలా మటుకి నయం అవుతుంది. సో మీ దగ్గరలో ఉన్న డర్మటాలజిస్ట్ని కలిసి విటిలిగో గురించి మరింత అవేర్నెస్ తెచ్చుకుని కరెక్ట్గా ట్రీట్మెంట్ వాడి అన్నీ చేసుకుంటే విటిలిగో చాలా మటుకి క్యూరబుల్గా ఉంటుంది. ఇప్పుడు బొల్లికి చాలా కొత్త టాబ్లెట్స్ వచ్చాయి. ఎక్సైమర్ లేజర్ అంటాం. ఇప్పుడు లోకలైజ్డ్గా ఉంటే వ్యాధి జస్ట్ లిప్స్ మటుకి, ఫేస్ మటుకి, చిన్న ప్యాచెస్ మటుకి అలా ఉంటే ఎక్సైమర్ లేజర్ ద్వారా బాగానే రీపిగ్మెంటేషన్ అనేది పాసిబిలిటీ ఉంటుంది. ఒకవేళ పేషెంట్ స్టేజ్ని బట్టి ఇప్పుడు ప్రోగ్రెస్ లే ప్రోగ్రెషన్ లేకుండా అంటే కొత్త మచ్చలు రాకుండా అలాగే స్టేబుల్గా ఉన్న స్టేజ్లో అయితే స్కిన్ మెలనోసైట్ ట్రాన్స్ప్లాంటేషన్ కానీ, సక్షన్ బ్లిస్టర్ గ్రాఫ్టింగ్ అని అలా స్కిన్ ట్రాన్స్ప్లాంటేషన్ టెక్నిక్స్ కూడా ఇక్కడ అందుబాటులో ఉంటున్నాయి.
ఇది వంశపారంపర్యంగా వస్తుందా, లేకపోతే ఏమన్నా కాలుష్యం, ఏదైనా లోపం వల్ల వస్తుందా?
విటిలిగో పేషెంట్స్కి ఒక థర్టీ పర్సెంట్ మందికి ఫ్యామిలీ హిస్టరీ ఉంటుందండి. కాకపోతే ఉన్న వాళ్ళందరికీ పిల్లలకి ఇది రావాలి అలా ఏం లేదు. ఆర్ ఇప్పుడు మనకు కొత్తగా వచ్చినా సరే ఫ్యామిలీలో ఎవరికి ఉండాల్సిన పని లేదు. జస్ట్ ఒక థర్టీ పర్సెంట్ మందికి మాత్రం ఫ్యామిలీ హిస్టరీ ఉండొచ్చు. ఇది మెయిన్ ఆటో ఇమ్యూన్ అంటే ఏంటంటే మన బాడీలో సెల్స్ మనది కాదు అని చెప్పి రాంగ్గా సిగ్నల్స్ ఇచ్చి బ్రేక్ డౌన్ చేస్తాయి. ఎస్పెషల్లీ కలర్ వచ్చేది ఏంటంటే మెలనోసైట్స్. ఓకే, వాటిల్ని మన బాడీ రాంగ్ సిగ్నల్ ఇచ్చి బ్రేక్ డౌన్ చేస్తాయి, అంటే చంపేస్తూ ఉంటుంది అనమాట. అందుకని వస్తుంది విటిలిగో అనేది. దానికి గల రీజన్స్ ఏంటంటే ఎక్కువ స్ట్రెస్ కానివ్వండి, ఇలా ఫ్యామిలీ హిస్టరీ అవనివ్వండి, కొంచెం న్యూరలాజికల్ ఇష్యూస్ అని అలా రకరకాల థియరీస్ ఉంటాయి. ఇదన్నమాట మెయిన్ ప్రాబ్లం.